Hi friends, welcome to cine family two. Gundeninda Gudigantalu serial heroine Amulya Gowda. Amulya Gowda ఈ సీరియల్లో మీనా క్యారెక్టర్లో చాలా చక్కగా నటించి మంచి సక్సెస్ను అందుకుంటుంది. అమూల్య కన్నడలో కూడా నటిస్తూ బిజీగా ఉంటుంది. అమూల్య గౌడ తన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా gundeninda gudigantalu serial heroine Meena తన రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో మీనా చీరకట్టులో చాలా చాలా అందంగా ముద్దుగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ ఏంజల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా gundeninda gudigantalu serial heroine Amulya Gowda real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.